తీసుకున్నారు Onion?
తీసుకున్నాను.
సో ధర ఎట్లా ఉంది?
ధర బయట బాగానే ఉంది, 60 రూపాయలు 70 రూపాయలు ఉంది.
ఇక్కడ ఎట్లా ఇచ్చారు?
ఇక్కడ 35 రూపాయలు కిలో ఇస్తున్నారు.
ఇది ఎవరు ఇస్తున్నారో తెలుసా మీకు?
తెలియదండి ఎవరు ఇస్తున్నారు.
సో ఇది nafed అనమాట, కేంద్ర ప్రభుత్వం వారు ఇస్తున్నారు 30 రూపాయల కేజీ.
కేంద్ర ప్రభుత్వం. ఓకే ఓకే, మంచి పని చేస్తున్నారండి, బాగుందండి, చాలా మంచిది.
సో ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ టైంలో 35 రూపీస్కి ఇస్తున్నారంటే గ్రేట్ అయిపోయింది. బయట 30, 70, 60 ఉందంటే ఇప్పుడు ఇస్తున్నారంటే గ్రేట్, మంచిగా ఇస్తున్నారు.
చెప్పండి సార్, తీసుకున్నారు Onion?
తీసుకున్నాను.
బయట ఎట్లా ఉంది ప్రైస్?
బయట 70 రూపాయలు కేజీ ఉంది, ఇక్కడ 35.
ఇక్కడ ఎంత ఇస్తున్నారు? ఇది ఎవరు అందిస్తున్నారు మీకు ఐడియా ఉంది? ఇది ఎవరు ఇస్తున్నారు?
ఐడియా లేదండి.
nafed అన్నమాట, nafed కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
ఓకే ఓకే.
సో ఎన్ని ఇచ్చారు? వన్ పర్సన్కి ఎంత ఇస్తున్నారు? ఎన్ని ఇచ్చారు KG? 1 KG, 2 KG.
2 kgs.
Okay, ఎట్లా ఉంది? మీరు తక్కువ ప్రైస్ నాకు ఇస్తే ఎక్కువ ప్రైస్ ఉంటే ఇది ఉపయోగకరమేనా?
తక్కువలో ఇస్తే బాగుంటుంది.
హ్యాపీయా మీరు?
ఓకే.
ఇప్పుడు టమాటా రేట్లు అన్నీ పెరిగాయి, తక్కువ రేట్ ఇస్తుంది ప్రభుత్వం, ఏమంటారు? ఓకేనా?
ఏ ప్రభుత్వం వచ్చినా తీస్తూ ఉంటారు, పెరుగుతూ ఉంటాయి అంతే.
చెప్పమ్మా, తీసుకున్నారా Onion?
తీసుకున్నాం.
ఎట్లా కేజీ ఇచ్చారు?
35 రూపీస్.
బయట ఎట్లా ఉంది?
200కి 3 kgs అలా ఉన్నాయి.
ఇక్కడైతే తక్కువ ఉంది.
తక్కువగా ఉన్నాయి కొంచెం.
ఇది ఎవరు ఇస్తున్నారో తెలుసా? అక్కడ ఫ్లెక్సీ ఉంది.
గవర్నమెంట్ చూడలేదు.
ఎట్లా మీకు బయట 70 ఉంటే ఇక్కడ ఆఫ్ ఇస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్.